అంత అంత ఏం మోనోచలాగా చూస్తా ఉంటాం అంత వికటమేనా అంత వికటమే నా మొ ఇచ్చురా కట్టా అన్నా అన్నా ఒక బొండొచ్చింది అన్న ఇచ్చినాడా అన్నట్టు ఒక బొండొచ్చసి కాల్ూరు నేను వాళ్ళు అవసరం అవసరం లేదు లేదు గత రెండు నెలలుగా ఈ మండలం చుట్టుపక్కల కొన్ని మోటార్ బైక్స్ దొంగతనాలకి గురి అవుతు గురి అవుతున్నాయని చెప్పేసి వాళ్ళ కేసెస్ రిజిస్ట్ చేయడం జరిగింది దాంట్లో భాగంగా ఈరోజు మార్నింగ్ ఇన్స్పెక్టర్ గారు ఎస్ఐ గారు వాళ్ళ సిబ్బంది అందరూ కలిసి వెహికల్ చెకింగ్ చేస్తున్నారు మన వీకోట టౌన్లోనే పాపిపల్లి మిట్ట విఎస్ఆర్ కళ్యాణ మండపం దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తుంటే అక్కడి నుంచి ఇద్దరు వ్యక్తులు బైక్స్లో వచ్చారు వాళ్ళు ఆ ఇద్దరు వ్యక్తులు పోలీసు వాళ్ళని చూసి మళ్ళీ వెనక్కి తీసుకొని వెళ్ళిపోతుంటే మళ్ళీ మా వాళ్ళు గమనించి వాళ్ళు పట్టుకొని వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది వాళ్ళిద్దరిని పట్టుకున్నాక వాళ్ళ పేర్లు ఏంటి అని విచారిస్తే ఒకటి పేరు కే ప్రభు మొడు పేరు డి కార్తీక్ సో వీళ్ళిద్దరు కూడా తమిళనాడు చెందిన వాళ్ళే గతంలో వీళ్ళిద్దరి మీద కూడా ఒక కార్తీక్ మీదనే దాదాపు తొమ్మిది కేసెస్ ఉన్నాయి ప్రభు మీద అయితే ఎలాంటి కేసులు లేవు ఆయన ఇప్పుడు మన దగ్గర రికవర్ అయినటువంటి ఈ నైన్ కేసెస్లో సెవెన్ కేసెస్లో అతను ఉన్నాడు నైన్ కేసెస్లో కార్తీక్ అతను ఇద్దరు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు తెలిసి సో వాళ్ళిద్దరి వచ్చినప్పుడు వాళ్ళిద్దరి దగ్గర ఉన్నటువంటి టూ బైక్స్ని స్వాధీనం చేసుకొని మళ్ళీ అక్కడ నుంచి పేరు నెంబర్తో పోయి మిగతా సెవెన్ వెహికల్స్ కూడా రికవర్ చేయడం జరిగింది దాంట్లో ఇన్స్పెక్టర్ గారు తర్వాత ఎస్ఐ తర్వాత ఐడి పార్టీ స్టాఫ్ వాళ్ళు ప్రత్యేకించి దాంట్లో వాళ్ళందరూ వాళ్ళకి ముఖ్యంగా పీసీ సత్యం వెంకట సత్యం డాక్టర్ నాగరాజు హోంగార్డు అస్కర్ వీళ్ళ ముగ్గురికి స్పెషల్గా ఎస్పీ గారికి రివార్డు కోసం పంపించడం జరిగింది వాళ్ళు బాగా కొంచెం మంచి ఎఫర్ట్ చూసి ఇన్ఫర్మేషన్ కలెక్షన్లో కానీ వాళ్ళు ఇలా వస్తున్నారు టౌన్లోకి వాళ్ళు పట్టుకోవాలన్న కానీ నుంచి కానీ ఖచ్చితంగా సమాచారం తీసుకోవడం జరిగింది అందువల్లే ఈరోజు ఇన్సిపల్ గారు ఎస్ఈ గారు అక్కడ రెండు వెహికల్ చెక్కింగ్ చేయడం ఆ టైంకి వాళ్ళు రావడం కట్టుకోవడము ఈ వెహికల్స్ అని రికోల్ చేయడం ఇది మొత్తం టోటల్ నైన్ వెహికల్స్ కలిపి ఫైవ్ ల్యాక్స్ ఓకే ఇది ఒక మన ఈకోట మండలానికి చెందిన కాకుండా ఇది ఇంకా వేరే త్రీ దీంట్లో మొత్తం త్రీ స్ప్లెండర్స్ ఆరు త్రీ పల్సర్స్ ఆరు స్ప్లెండర్స్ ఉన్నాయి దీంట్లో మూడు చిత్తూరు దగ్గర పోయినాయి ਆਰੇ ਦੀ ਕੇਸੇਸ ਲੀ ਸ਼ਿ਷ ਤੇਂ ਗਾਲੀ ਅਵਰਨੀ ਕਲ਼ਪੀ ਅਰੇ ਅਰੇ ਸਿ਷ ਦੀ ਰਾਤੁ ਵੇ ਪੋਣਿ ਦੀ ਮਾਲ ਕਾਲਿ ਸ਼ੁਤੇ ਦੀ ਆਰੇ ਦੀ ਕੇਸ ਲੀ ਸਿ਷